దీక్ష కథ. రచన పల్లా వెంకట్రామారావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మాధవరంలో ఉండే గోవిందుడు ధనవంతుడే కాక దానపరుడు కూడా. తనకు తోచిన సహాయాలు చేస్తూ ఊర్లో మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే అతనిలో ఒక లోపం, మద్యానికి బానిసయ్యాడు. స్నేహితుల ప్రోద్బలంతో మొదలై ఇప్పుడు మహమ్మారిలా పీడిస్తోంది. ఆ స్నేహితులు దూరమయ్యారు. కానీ ఈ వ్యసనం దూరం కాలేదు. ఎన్నోసార్లు ప్రయత్నించాడు, కానీ మానలేకపోతున్నాడు. సాయంత్రమయ్యేసరికి దానిపై మనస్సు పోతోంది. ఈ విషయాన్ని గురించి ఎప్పుడూ భార్య వద్ద ప్రస్తావించేవాడు. అతని భార్య కూడా ఎన్నో ఉపాయాలు ఆలోచించింది. కానీ ఏవీ సఫలం కాలేదు. విసుగెత్తి చివరకు ఒక మాట అంది. మన ఊరికి పెద్ద దిక్కు జ్ఞానానంద స్వామి ఉన్నారు కదా, ఆయన మీదే భారం వేయండి. దానికి గోవిందుడు, నాకు ఈ ఆలోచన రాలేకపోలేదు, కానీ ఆయన ఎదుటపడి చెప్పే ధైర్యం లేక ఆగిపోయాను. ఆయనకు నా మీద ఉన్న మంచి అభిప్రాయాన్ని చెడగొట్టుకున్నట్లు అవుతుంది కదా అని వెళ్ళలేకపోతున్నా అన్నాడు. ఇంటి గుట్టు వ్యాధి రట్టు అన్నారు. మీరిలా ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల సమస్య మరింత ముదిరిపోతుంది కానీ పరిష్కారం దొరకదు. ఇప్పటి వరకు అయిన ఆలస్యం చాలు, వెంటనే వెళ్ళండి అంది. తల ఊపాడు గోవిందుడు. జ్ఞానానందస్వామి ఊరి చివర ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పడమే కాక ఊరి ప్రజలకు ఎన్నో విషయాల్లో చేదోడు వాదోడుగా ఉంటారు. గోవిందుడు వెళ్ళి తన సమస్యను వివరించాడు. అంతా విన్నాక ఆయన కాసేపు మౌనం వహించాడు. తర్వాత ఏదో ఆలోచన వచ్చి నవ్వుతూ, రేపు నువ్వు ఇదే సమయానికి ఆశ్రమానికి రా, నీకు మీ ఇలవేల్పు వెంకటేశ్వరుని పేరుపై దీక్ష ఇస్తాను. నువ్వు నెల రోజుల పాటు దీక్షలో ఉండాలి, నీకు సమ్మతమేనా అని అడిగాడు స్వామి. మీరు చెప్పాక ఎలా కాదంటాను, దీక్ష వహిస్తా అన్నాడు గోవిందుడు. మరుసటి రోజు నుంచి దీక్ష కొనసాగింది. దీక్షలో భాగంగా ప్రతిరోజు సాయంత్రం ఆశ్రమానికి వచ్చి తన వద్ద ఉండమనేవాడు స్వామి. అలా నెల రోజులు దీక్షను దిగ్విజయంగా పూర్తి చేసి ఏడుకొండల స్వామిని దర్శించి ఆనందంగా ఆశ్రమానికి వచ్చాడు గోవిందుడు. ఏం గోవిందా, ఎలా ఉందిప్పుడు ప్రశ్నించాడు స్వామి. మద్యంపై కోరిక పూర్తిగా నశించిపోయింది స్వామి, సంతోషంగా బదులిచ్చాడు గోవిందుడు ప్రసాదం అందిస్తూ. సరే మంచిది, ఇక నుంచి వారంలో 2 రోజులు ఆశ్రమానికి వస్తూ ఉండు, షరతు విధించాడు స్వామి.
సరేనంటూ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోయాడు గోవిందుడు. ఇదంతా మొదటించి గమనించిన స్వామివారి ప్రథమ శిష్యుడు ఆశ్చర్యంతో అడిగాడు, స్వామి, ఎన్నో రోజుల నుంచి దూరం కాని ఆ వ్యసనం నెల రోజుల్లోనే ఎలా దూరమైంది? అందులోనూ మీరతనికి ఏ మందు మాకు ఇవ్వలేదు. కేవలం సాయంత్రం పూట మీ వద్ద కూర్చోబెట్టుకున్నారంతే. ఏం మాయ చేశారో అర్థం కావడం లేదు అన్నాడు. మాయా లేదు, మర్మం లేదు, ఇదంతా మనస్సు చేసే గారడి. గోవిందుడు జీవితంలో స్థిరపడిన వ్యక్తి. ఏ పని చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ముఖ్యంగా సాయంత్రం పూట తీరిగ్గా ఉండబట్టి మనస్సు మద్యం వైపు లాగుతుంది. అందుకే నేను ఆ సమయంలో ఎక్కడికి వెళ్లకుండా నా వద్ద కూర్చోబెట్టుకుని ధ్యానం చేయించాను. ఏ పనైనా 21 రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తే అది అలవాటుగా స్థిరపడిపోతుంది. అలా ఆశ్రమానికి రావడం, ధ్యానం చేయడం అన్నది అతనికి ఒక కొత్త అలవాటుగా మారింది. పాత అలవాటు నశించింది. మళ్ళీ అది తిరిగి అలవాటు కాకుండా వారానికి 2 సార్లు రమ్మని చెప్పాను. అర్థమైందా? నవ్వుతూ వివరించాడు స్వామి. రెండు చేతులు జోడించాడు శిష్యుడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.